Praise the Lord. ఈరోజు మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం వినబోతున్న స్టోరీ ఏమిటంటే లూదియ గురించి అన్నమాట. ఈవిడి ధనవంతురాలుగా కూడా మన బైబిల్ గ్రంథంలో చూడగలుగుతున్నాం. ఈ అపోస్తుల కార్యాలయంలో ఒక్క చోట మాత్రమే ఈవిడ గురించి స్పష్టముగా రాయబడి ఉంది. ఈవిడ గురించి మనం నేర్చుకోబోతున్న నీతి ఏమిటంటే, తను రక్షించబడినదే కాకుండా తన ఇంటి వారు మొత్తము కూడా రక్షణలోకి తీసుకొచ్చుకున్న దైవభక్తి కలిగిన స్త్రీగా కూడా ఈవిడిని మనం చూడగలం మన బైబిల్ గ్రంథంలో. ఎందుకంటే నా తండ్రి ఆకర్షించందే ఎవరూ కూడా నా యొద్దకు రారు అని దేవుడు చెప్పిన విధముగా, అదే విధముగా ఈ లూదియ హృదయము దేవుడు తెరిచినట్టు మన బైబిల్ గ్రంథంలో మనం చూడగలము. విశ్రాంతి దినమున గవని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడిన వచ్చిన స్త్రీలలో మాటలాడుచూ ఉంటిని. అప్పుడు లూదియ దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచు ఉండెను. ఆమె ఊదారంగపు పొడి అమ్ముకుంటూ తూతైర పట్టణస్థురాలన్నమాట. ప్రభు ఆమె హృదయం తెరిచెను గనక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. దేవుడు ఏమి చెప్తున్నాడా అని పౌలు నోటముట నుండి వచ్చే ప్రతి మాట కూడా ఆవిడ దృష్టి ఉంచి ఉందన్నమాట. ఎందుకంటే మన హృదయాలు తెరిచేవాడు దేవుడే. దేవుడు గనక ఆకర్షించకపోతే ఎవ్వరు కూడా ఆయన వాక్యము చెప్పిన మాటలు మనం వినలేమన్నమాట. అట్లాగనే దేవుడు తన హృదయం ఆకర్షించుకొని దైవజనుడి ద్వారా ఏమి మనకు ఈ రోజున మాట్లాడబోతూ ఉన్నాడో ఆవిడ శ్రద్ధ కలిగి వినిందనమాట. ఆ మాటల యందు దేవుడు ఏమి మాట్లాడబోతున్నాడో దృష్టి ఉంచింది. అంతేకాదు, ఈవిడి తూతైర పట్టణస్థురాలుగా కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాము. దైవభక్తి కలిగిన స్త్రీగా కూడా ఈవిని మనం చూస్తున్నాం అనమాట. ఈవిడ రక్షించబడినదే కాకుండా తన ఇంటి వారి అందరినీ కూడా రక్షణలోకి తీసుకొచ్చుకుందనమాట. ఆమె ఆమె ఇంటి వారు అందరూ బాప్టిజం పొందినప్పుడు ఆమె, నేను ప్రభు యందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మిమ్మలను బ బలవంతము చేసిందనమాట. పౌలును అక్కడ ఉన్న వారు అందరినీ కూడా, నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న స్త్రీనని మీరు ఎంచితే గనక మీరు నా ఇంటికి రండి, వచ్చి నేను చేయబోయే విందులో కూడా మీరు ఉండండి అని ఆ దైవజనులను వేడుకున్నట్టు కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఈవిడ ద్వారా మనం నేర్చుకోబోతున్న మనం నేర్చుకోబోతున్న నీతి ఏమిటి అంటే, ఈ రోజున తను తను రక్షించబడినదే కాకుండా తన ఇంటి వారి అందరి పట్ల కూడా ఆవిడ శ్రద్ధ కలిగి ఉన్నట్లు మనం నేర్చుకోబోతున్నాం ఆవిడ జీవితం ద్వారా. ఎందుకంటే అటువంటి వారి కొరకు చూసి మనము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి, ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నారు, వినుట వలన విశ్వాసము కలుగును. అది దేవుడి మాటలయ్యి ఉండాలన్నమాట. ఆయన వాక్యమై ఉండాలి. ఆయన వాక్యం ఎప్పుడైతే మనం వింటా ఉంటామో మన హృదయంలో విశ్వాసం వచ్చిద్ది. అటు విధముగానే ఆవిడ పౌలు గారు చెప్పిన మాటలు ఏ విధముగా విని విశ్వసించి నమ్మి తన ఇంటి వారు అందరినీ కూడా బాప్టిజం తీసుకొని వారు కూడా రక్షించబడినట్లు శ్రద్ధ కలిగి ఉందో, ఈ రోజున మనము కూడా మన ఇంటి వారి పట్ల, మన స్నేహితుల పట్ల, మన ఇరుగు పొరుగు వారి పట్ల కూడా అట్టి భారము దేవుడు మన హృదయాలకు ఇవ్వాలని మనం ప్రార్థించుకుందాము. ఎందుకంటే అట్టి విశ్వాసము లేకపోతే మనం అటువంటి కార్యాలు చూడలేమన్నమాట. వినుట వలన విశ్వాసం వచ్చును. అదే విధముగా మనము మన ఇంటి వారిని కూడా రక్షణలోకి తీసుకొచ్చులాగున దేవుడు మన హృదయంలో అట్టి భారము పెట్టులాగున మనం ప్రార్థించుకుందాం. ఈ స్త్రీ ఏ విధంగా తన ఇంటి వారు అందరినీ కూడా నశించకుండా రక్షించుకుందో, నశించిపోతున్న అనేక ఆత్మల కొరకు మనము కూడా భారము కలిగి మన ఇంటి వారి కొరకు ప్రార్థిద్దాం. తండ్రి ఆకర్షించందే ఎవరు కూడా ఆయన యొద్దకు రారు. కాబట్టి ఆ గొర్రె పిల్ల జీవగ్రంథములో ఎవరి పేర్లైతే దేవుడు రాసి ఉంచి ఉన్నాడో మనకైతే తెలియదు. కాబట్టి మనమైతే ప్రార్థించి వారికి దేవుణ్ణి పరిచయం చేద్దాం. ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంటున్న నీతి అన్నమాట. అర్థమైందా పిల్లలు? God bless you. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని. God bless you.